నిలబడి కరతాళ ధ్వనులతో ఆహ్వానిద్దాం. అందరూ నిలబడి చప్పట్ల మధ్యన ఆహ్వానిద్దాం. వారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా పెనుమత్స కృష్ణరాజు గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే అందరి వాడు శత్రువును కూడా మంచి మనసుతో చూస్తూ ఎవరికి పని వచ్చినా ఒక్క ఫోన్ కాల్తో పూర్తి చేసి అందరి మనసులకు దగ్గరగా ఉండే అందరి హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించిన అందరూ మన ఇంట్లో మనిషిలాగా మన శ్రీనివాస్ అని పిలుచుకునే మన గౌరవ అతిథి మన కైకలూరు ఎమ్మెల్యే గారు డాక్టర్ శ్రీనివాస్ గారిని సాదరంగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వారికి అందరూ చప్పట్లు కొట్టండి. గాదిరాజు భాస్కర్ వర్మ గారు, భాస్కర్ ప్రసాద్
గంగరాజు గారు మాట్లాడే వాళ్ళు వెళ్ళిపోతాను. గంగరాజు గారికి అర్జెంట్ పని ఉంది, నాకు కొంచెం ఆరోగ్యం నత్తగా ఉండి ఆలస్యంగా వచ్చాను, క్షమించాలి. గంగరాజు గారిని దయచేసి ఎవరు ఒక డిస్ట్రిక్ట్ చేయమాకండి. ఆయన హిందూ బంధువు, హిందువులు అందరికీ బంధువు ఆయన.
అలాగే నంబూరి వెంకటరామరాజు గారు, తాడినాడు బాబు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వారికి కల్దీటి రంగరాజు గారిని పుష్పగుచ్చం అందించవచ్చు. అలాగే ముదునూరి సీతారామరాజు పుష్పగుచ్చం అందించవలసిందిగా యువకుడు, ఉత్సాహవంతుడు గొట్టుముక్కల శ్యామ్ ప్రసాద్ రాజుని వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. వారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సింది. అలాగే పెనుముచ్చ త్రినాథరాజు గారిని కూడా వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి కలిదిండి శ్రీహరిరాజు గారిని పుష్పగుచ్చం అందించవలసింది.
అలాగే గాదిరాజు భాస్కర్ రాజు గారు.
Thank you అండి. అలాగే దొడ్డిపట్ల బలరామరాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
తరపున పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తున్నారు. మరి ఇంకా ఎక్కువగా ఇచ్చి వాళ్ళ విద్యకి తోడ్పడితే మనం ఏమిచ్చినా విద్య దారి రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు ఎన్ని ఇబ్బందులు ఉన్నా వారి పిల్లల్ని విద్యావంతులు చేసుకున్న ప్రయత్నం చేయాలి. మరి తప్పనిసరిగా ఆ రకంగానైతేనే మరి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఇలాంటివి గమనించి ఈ పిల్లలందరినీ విద్యావంతులు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాను. జై హింద్.
నేను ఇస్తాను అందరికీ. నేను చివరిలో మాట్లాడతాను. నేను ఒక గంట గంట పావు ఉంటాను. అందరినీ మీ అందరూ కాసేపు అందరితో ఉంటా. ఇంకా ఎందుకంటే లోకల్ కార్యక్రమం కాబట్టి పైగా నేను సరి చేసుకోవాలి. నాకు కొంచెం ఆరోగ్యరీత్యా ఆలస్యంగా వచ్చి అందరినీ వెయిట్ చేశా. గంగరాజు గారు ముందు మాట్లాడి, ఆయన ముందు 9-10ంటికి వెళ్ళిపోతున్నారు, కానీ ఒక గంట మన కోసం ఉన్నారు.
నేను డీటెయిల్గా మనం జరుగుతుంది ఏంటి, జరిగింది ఏంటి, క్షత్రియ సేవా సమితి మనం ఎలా చేయాలి ఏంటి, ఇక్కడ పరిస్థితులు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, దేశంలో ఉన్నాయి అన్నీ కూడా మీకు చెప్తాను. ఎందుకంటే క్షత్రియులు అంటే మిగిలిన వాళ్ళు ఈ రాష్ట్రం పక్క రాష్ట్రాల్లో ఉంటారు. కమ్మారు అనుకో ఇక్కడ తెలంగాణ, తమిళనాడు, కొంచెం కర్ణాటకలో ఉంటారు. కానీ ఇది దేశవ్యాప్తంగా ఉండే కమ్యూనిటీ. చాలా చాలా మహనీయులు ఉన్నారు, అన్నీ చెబుతాను. గంగరాజు గారు వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఆయన గంగరాజు గారు వ్యాపారవేత్త, రంగరాజు గారు అబ్బాయి, ఇలా పలానా బాపిరాజు గారు బావ గారు ఇయే కాదు, ఆయన దేశంలో హిందూ పరిషత్, విశ్వ హిందూ పరిషత్ ఉన్న దానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. ఏ కార్యక్రమం చేసినా చాలా చాలా బాగా. మా ఇద్దరికి నాకన్నా ఆయన 4 ఏళ్ళు పెద్ద, కానీ అన్ని విషయాలు ఇప్పుడు దాకా ఒక్కసారి ఏంటి గంగరాజు గారు ఇలా మాట్లాడి ఇలా చేశారు నాకు అనిపించలా, ఆయనకి అలా అనిపించకుండా చాలా విషయాల్లో కలిసి మేము ప్రత్యక్షంగాను పరోక్షంగాను వేరు వేరు వ్యక్తిగత సమస్యల్లో కూడా మేము డీల్ చేసాం. ఆయన రకరకాల వ్యాపారాలు చేస్తా మొన్న హైందవ శంఖారావం అని చేస్తే ఆయన అధ్యక్షం జరిగితే ఎవరు ఊహించాలి అంతమంది వస్తారు, 4 లక్షల చిల్లర వచ్చారు. ఆయన అలా చేశారు. మీకు అందరికీ తెలవంది ఏంటంటే ఇక్కడ మీకు తెలుసు, వాళ్ళు ఫ్యామిలీ, మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్, ఇవన్నీ అది హోటల్స్, ఆక్వా లీలా గ్రూప్, అన్ని యాక్టివిటీస్. రేపు చాలామంది తెలవని విషయం ఇది, రేపు వాళ్ళ అల్లుడు మేనల్లుడు అమెరికాలో ఉంటారు. పెద్ద అమ్మాయికి వాళ్ళ పెద్ద మేనల్లుడికి బుద్ధాం కృష్ణమూర్తి గారి అబ్బాయికి ఆ అమ్మాయి ఇచ్చారు, రెండో అబ్బాయి. అతను అక్కడ ఎంత పాపులర్ అయిపోయాడంటే అతను ఆయన తెలవనాళ్ళు లేరు ఆ కుటుంబం. రేపు 22వ తారీఖు వాళ్ళ పాప పెళ్లి ఉదయపూర్లో చేస్తారు. దానికి ఈయన దాకా నాకు అంత రూపాయలు కానీ ఏ సమస్య వచ్చినా మన పార్టీ అమిత్ షా గారు ఉన్నారు, నేను చేయాలంటారు. ప్రతి దాంట్లో సంఘానికి ఆర్ఎస్ఎస్ వ్యక్తి కలిసి.
అందరికీ మీరు పిల్లల్ని చదువుకుంటాం, ఎవరు చూసుకోలేంత ఈ అనేది హిందూ రిలీజియన్ లేదు. కావడం కూడా.